హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు సత్తెనపల్లి హైవేకి దగ్గరలో, సత్తెనపల్లి రఘురామనగర్ విలేజ్లో, సత్తెనపల్లి మున్సిపాలిటీ లిమిట్స్లో రెండు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సత్తెనపల్లి మున్సిపాలిటీ లిమిట్స్లో రెండు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినాయండి. సో ఎకరం ఎకరం రెండు ఎకరాల పొలాలు నాన్ అగ్రికల్చర్ కాబట్టి గజాలలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇది నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు. ఈ రెండు ల్యాండ్స్ కూడా నార్త్ ఫేసింగ్లో ఉంటాయి, సర్కార్ డొంక రోడ్డు ఫేసింగ్లో ఉంటాయండి. ఒక్కొక్క ప్రాపర్టీ వాల్యూ మూడు కోట్ల ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చినాయండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ప్రాపర్టీస్ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే మీకు ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.